ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. 18వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లెంట్ కాలములో 14వ దినములోనికి మనము ప్రవేశించి ఉన్నాం. ప్రియులారా, ఈ 40 దినములు చాలా శ్రేష్టమైన దినములు. పరిశుద్ధ గ్రంథములో 40 అనే సంఖ్య చాలా గొప్పది. మన పితరులు, వేదాంత పండితులు, సంఘ స్థాపకులు ఈ 40 దినాల లెంటు దినాన్ని ఎంతో పవిత్రముగా భావించి ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రియులారా, 40 అనే సంఖ్య చాలా శ్రేష్టమైన సంఖ్య. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులను విమర్శిస్తూ ఉంటారు, ఈ 40 దినాలైనా ప్రార్థన, మిగతా దినాలు కాదా అని. అవును ప్రియులారా, మనము గమనించినట్లయితే ఈ 40 దినాల కొరకు సంవత్సరమంతా ప్రార్థన సిద్ధపాటులో మనం ఉండాలి. ప్రార్థన సిద్ధపాటు అంటే మన హృదయాలను దేవునితో కలుపుకోవడానికి, ఆయనతో సంభాషించడానికి, ఆత్మీయ శక్తిని పొందడానికి మనము చేసే ఒక ప్రత్యేకమైన ప్రయత్నం. ఇది మన జీవితంలో దేవునితో సంబంధము కలిగి ఉండటానికి, ఆయనను ఆశ్రయించడానికి సహాయపడుతుంది. ప్రార్థన సిద్ధపాటు ఎలా చేయాలి అని ఉదయం మనం ఆలోచన చేసినట్లయితే, ప్రతిరోజు కొంత సమయం దేవునితో మాట్లాడడానికి కేటాయించాలి. ప్రశాంతమైన నిశ్శబ్దమైన ప్రదేశంలో ప్రార్థన చేయాలి. ప్రార్థన కోసము ఒక నిర్దిష్ట సమయమును కేటాయించుకోవాలి. ప్రార్థన చేసే ముందు మీ మనసును ప్రశాంతముగా ఉంచుకోవాలి. మీ అవసరాలు, కోరికలు, ఆశీర్వాదాలు దేవునికి తెలియజేయాలి. దేవుడు మీ ప్రార్థనలకు జవాబిస్తాడని నమ్మి ప్రార్థన చేయండి. దేవుని కృపకు, దయకు, ధన్యతతో ప్రార్థన చేయండి. దేవుని వాక్యము చదవడము ద్వారా మీ ప్రార్థనలకు మరింత అర్థము కలుగుతుంది. దేవుని స్తుతించే పాటలు పాడటము ద్వారా మీ ప్రార్థన మరింత ఆనందముగా ఉంటుంది. మీ బంధువులు, స్నేహితులు మరి ఇతరుల కోసము మీరు ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా దేవునితో సంబంధము కలిగి ఉండటము ద్వారా మీరు ఆయనకు మరింత దగ్గరవుతారు. ప్రియులారా, ఈ అభ్యాసము సంవత్సర కాలమంతా మనము పరిశుద్ధ గ్రంథాన్ని బాగా పఠించడానికి, ఉపవాసం ఉండటానికి ఒక ఉపోద్ఘాతముగా, పునాదిగా ఈ 40 దినాలను గుర్తించాలని నేను జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియులారా, ఈ 40 దినాలు మిగతా దినాల కంటే మరి ఎక్కువగా వాక్యాన్ని పఠించండి. మిగతా దినాల కంటే మరెక్కువగా ప్రార్థనలో గడపండి. కనీసము ఒక్క పూట అయినా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఉపవాస ప్రార్థనకు పరిశుద్ధ గ్రంథములో ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది. కనుక ప్రియులారా, ఈ 40 దినాలు మరీ ఎక్కువగా దేవుని సహవాసములో దగ్గరగా వచ్చి సహవాసము చేసినట్లయితే ఆయనను మనము ఆత్మీయముగా చూడగలము. ఎందుకంటే నన్ను జాగ్రత్తగా వెతుకు వారికి నేను దొరుకుతాను, నన్ను కనుగొంటారని ప్రభు చెప్పి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, 40 దినములు శ్రేష్టమైన దినాలుగా భావిద్దాం. ప్రియులారా, ఈరోజు ప్రార్థన అనే అంశము చాలా శ్రేష్టమైనది. ప్రార్థన దేవునికి ఇష్టమైనది, మరి మనకు ఆశీర్వాదకరమైనది. ప్రార్థన వినడి పావనుడా అనే పాట మనము చాలా చక్కగా పాడుతూ ఉంటాం. మన దేవుడు ప్రార్థనను వింటాడు. ప్రియులారా, ప్రార్థనే మన ఊపిరి, ప్రార్థనే మన శ్వాస, మన ప్రాణం. ప్రార్థన అంటే ప్రభుతో మాట్లాడడం, ఆయన సహాయము కొరకు అభ్యర్థించడం, మన జీవితాన్ని దేవుని చిత్తానికి అప్పగించడం. ప్రియులారా, ప్రార్థన పక్షికి రెండు రెక్కలు ఎంత అవసరమో ఒక క్రైస్తవ విశ్వాసికి ప్రార్థన కూడా అంత అవసరం. ఒక రెక్క ప్రార్థన, ఇంకొక రెక్క వాక్యము. ఈ రెండు రెక్కలు ఉంటేనే పక్షి ఎగరగలదు. ప్రియులారా, ఉపవాస దినాల్లో ప్రార్థన ఒకవైపు, వాక్య ధ్యానం ఒకవైపు, రెండు రెక్కలు బాగుండాల్సిందే. ఒక పక్షికి ఒక రెక్క ఇరిగిపోతే ఏ రీతిగా ఆ పక్షి ఎగరలేదో, ప్రార్థన తక్కువైనా వాక్యము తక్కువైనా మన జీవితంలో దేవునితో మనము కలుసుకోలేము. కాబట్టి ప్రార్థన చాలా అవసరము. ప్రియులారా, ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం. అందుకే సెయింట్ ఆగస్టిన్ అనే ఒక భక్తుడు, ఆయన బిషప్గా ఉండేవాడు. రోమన్ క్యాథలిక్ సంఘములో ఆయన చెప్పిన మాట ఏమిటో తెలుసా? ప్రార్థన అనుదినములో మనము చేసిన పొరపాట్లను పరిహరించి దేవునితో అంటుకట్టేది. చూడండి, కొన్నిసార్లు తెలుసో తెలియకో పనుల్లో పడిపోయి, ఎక్కడైనా మనము తలంపుల్లో, చూపుల్లో, మాటల్లో మనము పడిపోతే, పాపములో పడిపోతే సాయంకాల ప్రార్థన అవన్నీ పరిహరించి దేవునితో మనల్ని అనుసంధానము చేసేదే ప్రార్థన అని చెప్తాడు. కాబట్టి ప్రియులారా, ప్రార్థన చాలా శ్రేష్టమైనది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడే చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంత నా ప్రాణము బహు దుఃఖముతో మునిగి ఉన్నది, మీరిక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ప్రియ సహోదరి సహోదరులారా, గెత్సెమనే తోటలో ప్రభు చివరి ప్రార్థన చేశాడు. ఆయన సిలువ మీద తన ప్రాణాన్ని పెట్టుట కంటే ముందు, సిలువకు పోకముందు చివరి ప్రార్థన ఈ భాగములో యేసు ప్రభు చేసి ఉన్నట్లుగా మనము గమనించగలము. యేసు క్రీస్తు ప్రభు ప్రార్థనే మనకు మాదిరి. యేసు ప్రభు ప్రార్థనే మనం అనుసరించాల్సి ఉంటుంది. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారి ప్రార్థన శైలిని మనము ఖచ్చితముగా అనుసరించినట్లయితే మనము పొందుకునే దీవెనలు అన్నీ ఇన్ని కావు. ప్రతి శోధనను జయిస్తాం, ప్రతి పాపాన్ని జయిస్తాం, ప్రతి సమస్యను జయిస్తాం. అలాంటి ప్రార్థన గెత్సెమనే తోటలో యేసు క్రీస్తు ప్రభు చేసి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, గెత్సెమనే తోటలో సిలువకు పోకముందు ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన శరీరంలో ఉండే చెమట రక్త బిందువులాగా క్రింద పడినట్లుగా ఎంతో వేదనతో ప్రార్థన చేశాడు, ఎంతో భారముతో ప్రార్థన చేశాడు. ఇలాంటి దినాలలో అలాంటి ప్రార్థన ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము ఇలాంటి దినాలలో అలాంటి ప్రార్థనను అలవర్చుకోవాలి. అందుకే దేవుడు లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, సాతానును జయించాడు, శరీరాన్ని జయించాడు, శత్రువుని జయించాడు. కాబట్టి జయ జీవితము ఈరోజు మనకు కలిగి ఉండాలంటే యేసు క్రీస్తు ప్రార్థనే మనకు మాదిరికరమైన ప్రార్థన. ప్రియులారా, ప్రార్థన ఆశీర్వాదం మనము కలిగి ఉండాలి. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన పలికిన మాటలు జ్ఞాపకము చేసుకుంటే కళ్ళకు నీళ్లు కారిపోతాయి. ఆయన ప్రార్థనతో మన ప్రార్థన పోల్చుకుంటే మన ప్రార్థన ఆవగింజంత, ఆయన ప్రార్థన కొండంత. కనుక ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆయన లాంటి ప్రార్థన మనము చేయాలి. ఆయన లాంటి ప్రార్థన చేయటానికి మనము నేర్చుకోవాలి. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను అని లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా ప్రియులారా, దుఃఖపడుటకు చింతాక్రాంతుడగుటకు యేసుక్రీస్తు ప్రభులవారు గెత్సెమనే తోటలో మొదలుపెట్టినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఆ సమయంలో గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తుంటే కన్నీరు చెమట మిళితమై భూమి మీద పడతా ఉన్నాయి. మనం ప్రార్థన చేస్తే కొన్నిసార్లు ఆవలిస్తూ ఉంటాం, నిద్రపోతూ ఉంటాం. శక్తి లేని ప్రార్థన మనము చేయకూడదు. యేసు ప్రభు లాంటి ప్రార్థన మనము చేయగలగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, గెత్సెమనే అంటే గానుగ తొట్టి అని అర్థం. అంటే ఆ దినాల్లో ద్రాక్షాలను తొట్టిలో వేసి తిప్పినప్పుడు, తొక్కినప్పుడు ప్రియులారా, రసము ఒకవైపు, పిప్పి ఒకవైపు వచ్చేది. యేసయ్య ప్రార్థన అలా ఉండింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెమట ఒకవైపు, కన్నీరు ఒకవైపు వస్తా ఉంటే ఆయన ప్రార్థన చేశాడు. అందుకే ఆ భయంకరమైన తిట్లు, బూతులు, అవమానము, ఉమ్మి కొరడ దెబ్బలు, హీనమైన మాటలు ఆయన భరించగలిగాడు, సహించగలిగాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు కొందరి మాటలు, విమర్శలు సహించలేకపోతున్నావు అంటే, నిందకు ప్రతి విమర్శను చేస్తున్నావంటే యేసయ్య ప్రార్థన లాంటి ప్రార్థన నువ్వు చేయడం లేదు. పైకి ప్రార్థన పెదవులతో ప్రార్థన చేస్తూ ఉన్నావు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖన భాగములో వీడు దుర్మార్గుడు, అందుకే నీకు అప్పగిస్తున్నామని పిలాతుతో అంటారు. యేసు ప్రభు ముందట ఎంత బాధపడి ఉంటాడు. నాకెందుకు ఇతన్ని అప్పగిస్తున్నారు అని పిలాతు అంటే వీడు దుర్మార్గుడు అని వారు కేకలు వేస్తూ చెప్పినట్లుగా లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు దుర్మార్గుడా? అలాంటి నిందలు ఈరోజు జీవాక్యము వినిచిన్న నీ మీద నా మీద వేస్తారు, కట్టుకథలు అల్లిస్తారు. వాటిని ప్రేమతో స్వీకరించాలంటే నీవు నేను కూడా యేసు ప్రభు చేసినటువంటి ప్రార్థనను మనము కూడా చేయాలి. చింతాక్రాంతుడే దేవుని బిడ్డలారా ఎంత బాగా ప్రార్థన చేస్తున్నాడో. తర్వాత ప్రార్థనలో ఆయన పలికిన మాటలు చూడండి. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మరణమగునంతగా నా ప్రాణము దుఃఖములో మునిగి ఉన్నది అని ఆయన చెప్పినట్లుగా మనము గమనించగలము. అంటే తెల్లవారి శిలువ మరణమును ముందుగానే ఆయన అనుభవించాడు. ప్రియులారా, కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో కొన్ని నిందలు, విమర్శలు, అపార్థాలు లేదా మనము కొన్ని తప్పిదాలు చేసినప్పుడు, ప్రజలు మనలను నిందించినప్పుడు ఇలాంటి దుఃఖము నీవు నేను కూడా భరిస్తాం. ఏ పాపము చేయకుండా లోకక్షేమము కోసం యేసు ప్రభు మరణము అగునంతగా నా ప్రాణము దుఃఖములో మునిగిపోయింది అని అన్నాడు. కానీ ఎప్పుడైనా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దుఃఖములో మునిగిపోతే యేసు ప్రభుని జ్ఞాపకము చేసుకొని ఊరట పొందు, ఆదరించబడు. నిన్ను దేవుడు బలపరుస్తాడు, ఆదరిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ప్రార్థన చేస్తుంటే చెమట రక్తములాగా బిందువులాగా కింద పడుతూ ఉంటే ఆ సమయంలో దూతలు వచ్చి యేసు ప్రభును ఆదరించారు. ఈ సమయంలో లెంట్ ధ్యానాన్ని వింటున్న ప్రియులారా, యేసు ప్రభువలే మరణమగునంతగా దుఃఖములో ఉన్నావేమో, విజయము నీది, భయపడకు, ప్రార్థన చేయి, భయపడకు, ప్రభు నిన్ను ఆదరించి జయమిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన జీవితాన్ని మనం ఇంకా గమనించినట్లయితే ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఆయన సాగిలపడి తండ్రికి ప్రార్థన చేసినట్లుగా మనము గమనించగలం. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము ప్రార్థన ఎలా చేయాలి? మన సంఘాల్లో చాలా మందికి మోకరించడం రాదు, తెలియదు. ఒకంత గర్వము, నేను మోకరించాలనా, నేను ఆఫీసర్ను లేదా నేను సంఘ పెద్దనే కదా అని అనుకుంటారు. కానీ మోకాళ్ళ ప్రార్థన మధురమైన ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన తగ్గింపు ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన శక్తిగల ప్రార్థన. నీ శక్తినంతా కూడా తీసుకొని మోకరించడానికి ప్రయత్నం చేయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు విశ్వాసము కలిగి ప్రార్థించినట్లయితే యేసు క్రీస్తు ప్రభు ఖచ్చితముగా నీ జీవితంలో నీకు రావాల్సిన ప్రతి ఆశీర్వాదాన్ని నీ కుటుంబంపై కుమ్మరించి నిన్ను ఆశీర్వదించి తన కృపలో భద్రపరుచుకుంటాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకుంటూ అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరి ఒక నూతన దినము ఈ లెంట్ కాలములో మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీ మాదిరికరమైన ప్రార్థన, భారమైన ప్రార్థన, కన్నీటి ప్రార్థన, తగ్గింపు ప్రార్థన మాకు చూపించారు. అయ్యా, మేము కూడా తగ్గించుకొని అలాంటి ప్రార్థన చేసి మీ దీవెనలు పొందుకోవడానికి మాకు సహాయం చేయండి. అయ్యా, ఈ 40 దినములు నా ఆత్మీయ కుటుంబంలోని బిడ్డలందరినీ ప్రార్థన పరులనుగా మార్చి దీవించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.